నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఎప్పుడెప్పుడా revanth reddy గారు మీటింగ్ పెడతారని చాలామంది ఆతృతంగా ఎదురు చూస్తుంటారు. ఎందుకంటే revanth reddy గారి నోటి నుంచి ఎన్నో బజారు మాటలు తొంగి దొర్లుతూ ఉంటాయి. ఈ మాటల కోసం ఎందరో మంది విందామని ఎదురు చూస్తూ ఉంటారు. ఇదే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ముఖ్యమంత్రి revanth reddy గారు ఏదైతే రోడ్ షో ప్రోగ్రాన్ని నిర్వహించాడో ఆ ప్రోగ్రాంలో ఇంతకుముందు అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఖరారు చేసినప్పటికీ, నవీన్ యాదవ్ని ఖరారు చేసినప్పటికీ, అతను కత్తులతోటి కొందరు గూండాలతోటి అతను ప్రచారం చేసేసరికి అక్కడ ప్రజలు చాలా వరకు భయాందోళనకు గురయ్యారు. మళ్ళీ మరొకటి ఏం జరిగింది, ఈ revanth reddy ఆడ రోడ్ షో పెట్టిండో ప్రజలు బెదిరిస్తూ ఉన్నాడు. మొన్నేమో నవీన్ యాదవ్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని జూబ్లీ హిల్స్ గేటు కూడా దాటనీయను, లోపల లోపలనే వేసేస్తా అన్నట్టుగా ఖరాఖండిగా తేల్చి చెప్పేసిండు. ఇప్పుడు ముఖ్యమంత్రి revanth reddy ఏమంటున్నాడంటే, మీరు బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే మీకు ఇది రాదు, అది రాదు, ఇది రాదు అనుకుంటూ రకరకాలుగా బొంకుతా ఉన్నాడు. ఫ్రీ బస్సు, ఉచిత కరెంటు, అదేవిధంగా సన్న బియ్యము, రేషన్ కార్డు లాంటి మీకు ఏది వర్తించదు. నాయకుడు అనేటోడు ఎవరైనా గ్యారెంటీల మీద మాట్లాడతాడా? ఎవరైనా గ్యారెంటీల మీద? kcr కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇన్నిగన అభివృద్ధి సంక్షేమ పథకాలు చేసినప్పటికీ ఏ రోజు కూడా మీరు మాకు ఓటేయకుంటే మీకు ఈ పథకాలు బంద్ చేస్తాను ఏ రోజు ఎక్కడ అనలే. మీరు నాకు ఓటేస్తే ఈ నెర్రబారిన నేలపైన నీళ్ళను తీసుకొస్తానని హామీలు ఇచ్చిండు తప్ప ఏ ఒక్క చోట కూడా తాను ఇచ్చిన దానిపైన నేను బంద్ చేస్తాను ఇక్కడ కూడా చెప్పలే. revanth reddy 2 సంవత్సరాల నుంచి ఏ గ్యారంటీలు హామీలు అమలు కాకుండా అన్ని అటకెక్కిచ్చిండు. ఇప్పుడేమో ప్రజల్ని డైరెక్ట్గా బెదిరిస్తూనే ఉన్నాడు. అంటే ఏ నాయకుడైనా ప్రజల మన్నలు పొందాలి. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు రోడ్ షో పెట్టిండు. పెట్టి ఏమన్నారు, ఈసారి హైట్రిక్ మనమే కొడుతున్నాం, ఈసారి హైట్రిక్ మనమే కొడుతున్నాం, కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలను గల్లబట్టి అడుగుదాం అనుకుంటూ ktr గారు తన వర్షన్లో మాగంటి సునీత గారి యొక్క ఆధ్వర్యంలో కూడా అదే మాట్లాడడం జరిగింది. కానీ revanth reddy అట్లా కాదు, నా రూటే వేరన్నట్టుగా ఉంది వ్యవహారము. ఒక విషయాన్ని ఒక్కసారి వినండి.
ఇవాళ బీఆర్ఎస్ కోటేస్తారంటే ఇవాళ మీ పిల్లలకు పెడుతున్న పువ్వ సన్న బియ్యం రద్దు అవుతాయి. ఇవాళ బీఆర్ఎస్ వాడు వస్తే పేదోళ్లకు 200 యూనిట్లు ఉచిత కరెంటు రద్దు అవుతుంది. ఇవాళ ఇక్కడ 25,000 మందికి ఇచ్చిన రేషన్ కార్డులు రద్దు అయిపోతాయి. ఇవాళ మా ఆడబిడ్డల ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం రద్దు అయిపోతుంది. ఇవాళ మన ప్రభుత్వం ఉంది, మనం పనిచేసుకుందాం, పేదోళ్ళకు పనిచేస్తాం. పోనీ నా ప్రభుత్వం
ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే మీ పిల్లలకు సప్లై అయ్యే సన్న బియ్యము, మీకు ఉచిత బస్సు, 200 యూనిట్ కరెంటు, ఈ విధంగా ఎవరైనా గ్యారంటీల పైన ప్రజలని బ్లాక్మెయిలింగ్ చేస్తారా?
ఒక్కరు చేస్తారు, అదే revanth reddy గారు. బ్లాక్మెయిలింగ్ చేసినట్ల కాంగ్రెస్ పార్టీకి పెట్టిన పేరు. ఒక లెక్కను మీరు ఒకటి ఆలోచించుకుంటే ఏమంటాడు, ఉన్నది మన ప్రభుత్వమే అంటున్నాడు. మరి ఉన్నది నీ ప్రభుత్వమే అయినప్పుడు మాగంటి గోపీనాథ్ గారు మరణించినప్పుడు ఆ రోజు నుంచి నీకు ఏ రోజు జూబ్లీ హిల్స్ గుర్తురాలా? ఏ రోజు కూడా గుర్తురాలా? నీ 2 సంవత్సరాల్లో నీకు జూబ్లీ హిల్స్లా ప్రజల్ని ఆదుకోవాలని ఎక్కడ అనిపించాలా? revanth reddy కాన్సెప్ట్ ఒక్కటే, కాంగ్రెస్ పార్టీ ఉంటేనే కాంగ్రెస్ కార్యకర్తలు ఉంటే పథకాలు గ్యారెంటీలు అమలైతే తప్ప మిగతా సామాన్యుల ప్రజల పరిస్థితి ఇక గందరగోళమే అన్నట్టుగా ఆయన నోటి ద్వారానే మనకు అవపడతా ఉంది. మన ప్రభుత్వం మనం పని చేసుకుందాం అంటున్నాడు. ఆయన ప్రభుత్వం వస్తే ఏదో తోసినంత శక్తి సామర్థ్యంతో కట్టుకున్న ఆ చిన్న గుడిసెను కూడా కూల్చేస్తాడు ముఖ్యమంత్రి revanth reddy. హైడ్రా అనే పేరుతోటి బ్రహ్మాండంగా ఇండ్లు కూలగొడతాడు. దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలు మేలుకోవాలా. ఎందుకంటే ఈ ప్రభుత్వం వాళ్ళు, ఈ revanth reddy ఇప్పుడే ఇట్లా బెదిరిస్తున్నాడు. ఈయనే కానీ లేకుంటే నవీన్ యాదవ్ కానీ ఇలా బెదిరింపులు మీరు చూస్తూ ఉన్నారు మిత్రులారా. అయితే వీళ్ళు ఏమన్నారో ఒక్కసారి ఈ ముచ్చట్ని మీరే చూడండి. ఇక ఏమంటున్నాడు సారు, మేము ఓడిపోతే సన్న బియ్యం రద్దు, ఉచిత కరెంటు, రేషన్ కార్డులు రద్దు, మహిళలకు ఫ్రీ బస్సు రద్దు అవుతుంది, మాట ఇస్తే మాట తప్పేది లేదు, నవీన్ను గెలిపిస్తేనే అభివృద్ధి చేస్తా, వెంగళరావు నగర్లో ఎన్టీఆర్ విగ్రహం పెట్టి తీరుతా, జూబ్లీహిల్స్లో సీఎం రేవంత్ ఎన్నికల ప్రచారం. ఇప్పుడు వెంగళరావు నగర్లో ఎన్టీఆర్ విగ్రహం ఎందుకు? విగ్రహాలతో ఏమొచ్చింది ఇప్పుడు? ఇక్కడ సరైన గ్రహాలు అనుకూలించక revanth reddy భవిష్యత్తు అటు ఇటు అవుతా ఉంటే ఈ ఎన్టీఆర్ యొక్క విగ్రహాలు ఎందుకు ఇప్పుడు? విచిత్రమైన మనిషి చూడండి. ఇక నవీన్ యాదవ్ ఏమంటాడంటే, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నన్ను గెలిపించాలి, మీ బస్తీ పిల్లగాడిగా అవకాశం కల్పించండి, నన్ను రౌడీ గుండా అంటున్నారు, నా మీద తప్పుడు నిందలు వేస్తున్నారు, నేను 20 ఏండ్లలో ఎవరినైనా బెదిరించానా? 2 సార్లు పోటీ చేసి ఓడిపోయాను, మూడోసారి పోటీ చేస్తున్నాను, నన్ను గెలిపించాలి. ఇగో అడిగితే గిడిగితే గిట్లు అడగాలి ఒక లెక్క. సరే ఆయన రౌడీనా గూండానా పక్కన పెడితే నవీన్ యాదవ్ అడిగిన ముచ్చట గిట్లుంది, ఇట్లా అడగాలి. అది పోని ఏమంటాడు, మహిళలకు ఫ్రీ బస్సు రాదు, ఉచిత పథకాలు రావు, మా ప్రభుత్వం పోతే అంటే విచిత్రంగా ఉంది కదా వినడానికే. బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు అంటే గిట్లానే ఉంటాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక నేపథ్యంలో సీఎం revanth reddy ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రహమత్ నగర్లోని పీజేఆర్ విగ్రహం వద్ద నుంచి సీఎం రోడ్ షోలో పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ ఓడిపోతే ప్రజలకు ఇచ్చిన పథకాలను రద్దు చేస్తామని హెచ్చరించారు. సన్న బియ్యం, మహిళలకు ఉచిత బస్సు, రేషన్ కార్డులు, ఫ్రీ కరెంటు వంటి పథకాలు అన్ని రద్దు చేస్తామని ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ తన కుడి భుజమని, ఆయనను గెలిపిస్తేనే నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేస్తానని వ్యాఖ్యానించారు. నవీన్ యాదవ్ని గెలిపించాలని ప్రజలు revanth reddy కోరారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి జూబ్లీహిల్స్ ప్రజలు, ఇట్లాంటి గ్యారంటీలు, ఇట్లాంటి హామీలు ఎన్నో సంవత్సరాల కింద revanth reddy గారు తెలంగాణలో కోడి కూత కూసినట్టు కూసిండు. కానీ ఇప్పటిదాకా గ్యారెంటీలన్నీ తెల్లారినాయి. 6 గ్యారెంటీల అన్నీ తెల్లారినాయి. ఆయన లెక్కలేనన్ని గ్యారెంటీలు చెప్పిండు.
ఈ 420 హామీలల్లో అసలు ఓపెన్ చేసి చదివితే లెక్కలేని హామీలు ఉన్నాయి. ఈరోజు గెలుచుడే దిక్కు. ఇప్పుడు ఓట్లకు 10,000 20,000 ఇవ్వడానికైనా సిద్ధమే revanth reddy, 20,000 ఇవ్వడానికైనా సిద్ధమే, కానీ ఓడిపోకూడదు. అందుకనే బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని ఒక సర్వేలో రావడం, ప్రజలు కూడా పూర్తి స్థాయిలో మంత్రులు వెళ్ళినా ఎవరైనా వెళ్ళినా కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ ఆ గ్యారెంటీల మీదనే నిలదీస్తూ ఉన్నారు. ఇక పూర్తి స్థాయిలో వీళ్ళు ఎట్లా చేసైనా ఓడిపోతామనే భయంతో అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చిర్రు. ఆయనకు మంత్రి పదవి ఇచ్చేంత మాత్రాన జూబ్లీహిల్స్ ప్రజలకు ఒరిగేదేం లేదు, ఏం చేయరు కూడా. 22 నెలలుగా చేయని వ్యవహారాలు ఇప్పుడు గెలవగానే చేస్తామంటున్నారు. మరి కొన్ని ఏరియాలలో వీళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళ పార్టీ అధికారంలో ఉంది. మరి ఆ ఏరియాలో కానీ పలు నియోజకవర్గాల్లో కానీ revanth reddy నియోజకవర్గాలు కానీ అభివృద్ధి అయిందా అని మీరు గూగుల్ చేసినా క్రోమ్లు అడిగినా కూడా బల్ల గుద్ది చెప్తుంది, కబ్జాలు తప్ప అభివృద్ధి లేవు, బెదిరింపులు తప్ప ఇసుక మట్టి ఒక తట్టెడు మట్టి పోసింది లేదు అనుకుంటూ నానా రకాలుగా సమాధానాలు వస్తాయి తప్ప ఏ ఒక్క చోట కూడా అభివృద్ధి బాటలు కానీ 6 గ్యారెంటీలు కానీ 420 హామీల పరంగా కానీ ఎక్కడ కూడా రాదు. అందుకని నేను చెప్తున్నా, తెలంగాణ సమాజాన్ని సర్వం ముంచిన ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మరోసారి జూబ్లీహిల్స్ ప్రజల్ని ముంచడానికి సిద్ధమవుతా ఉంది. మీరు కనుక ఇప్పుడు కనుక మేలుకోకుంటే మీ ఇండ్ల పైన బుల్డోజర్లు, నేను ఏమంటున్నా, మేము ఎట్లాగో ఆగమైనాం, మీరు కూడా ఆగం కావద్దని ఈరోజు రైతులు కూడా జూబ్లీ హిల్స్లో తిరుగుతూ ఉన్నారు, నిరుద్యోగులు కూడా జూబ్లీ హిల్స్లో తిరుగుతూ ఉన్నారు, విచ్చలవిడిగా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. జూబ్లీ హిల్స్లో అసలు చెప్పాలంటే ఆ ప్రచారాలు వాడావేడి మీద హీటెక్కిపోతున్నాయి. అటువంటి తరుణంలో revanth reddy గారు ఇటువంటి మాటలు మాట్లాడడం నిజంగా దౌర్జన్యం అనిపించింది నాకైతే, ఒక దౌర్జన్యంగానే అనిపించింది. ఇట్లాంటి బెదిరింపులు, ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలు మీరు గనక కాంగ్రెస్ పార్టీకి ఇదే విధంగా ఓటేస్తే, నవీన్ యాదవ్ ఏమో ఏ ఒక్కడు కూడా బయటికి వెళ్ళాడు. ఇక ఓటర్ కనుక ఆడ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు, మాట పరంగా చూసుకుంటే సపోర్ట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళని కూడా బెదిరిస్తూ ఉన్నాడు. జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ ప్రచారం చేసినా ఏ పార్టీ ప్రచారం చేసినా కూడా ఏ ఒక్కరు కూడా గడప దాటరు అని డైరెక్ట్గా బెదిరిస్తూ ఉన్నాడు. revanth reddy ఏమో తన పవర్ తోటి గవర్నమెంట్ అధికారం నా చేతిలో ఉంది, నేను ఏమైనా చేయదలుచుకుంటా, మీకు ఏమీ రాదు అనుకుని భయపడతా ఉన్నాడు. మరి 2 ఏళ్ల నుంచి revanth reddy ఏమి ఇచ్చిండు? ఏమి ఇయ్యలే కదా. అందుకనే ప్రజలకు అర్థం కావాలి, తెలంగాణ రాష్ట్రం సర్వం మునిగి ఆగమయ్యింది, అయినా కూడా రాగం తీయకుండా ఢిల్లీలో పరిగెడుతున్న ముఖ్యమంత్రి revanth reddy అసుంటోని ఎన్నుకున్న బదులు, revanth reddy రైట్ హ్యాండ్ అయిన నవీన్ యాదవ్ని ఎన్నుకున్న బదులు దయచేసి మీకు నచ్చిన నాయకుడిని, అభివృద్ధి చేసిన నాయకుల్ని గెలిపించుకోండి. అనవసరంగా మీ ఇంటి మీద బుల్డోజర్ తెప్పించి మరి ఇండ్లు కూలుకొట్టుకునే ప్రయత్నాలు చేయకండి.